CM down down! CM down down! CM down down! CM down down! Bhatti Vikramarka down down! Bhatti Vikramarka down down! Bhatti Vikramarka down down! మహిళా ఎమ్మెల్యే ప్రభుత్వ వైఖరి! మహిళా ఎమ్మెల్యేల పట్ల ప్రభుత్వ వైఖరి! Down down! CM down down! CM down down! CM! మహిళా ఎమ్మెల్యేల పట్ల ప్రభుత్వ వైఖరి! మహిళా ఎమ్మెల్యేల పట్ల ప్రభుత్వ వైఖరి! Down down! CM! CM down down! CM down down! CM down down!
మన రేవంత్ రెడ్డి గారు చేసిన సబితా ఇంద్రారెడ్డి మీద చేసిన వ్యాఖ్యలు మేము తప్పుగా భావిస్తున్నాం. ఎందుకంటే ఆయన కూడా వేరే పార్టీలకు వెళ్ళి వచ్చి కాంగ్రెస్ పార్టీలో సీఎం అయిన విషయం మర్చిపోయినట్టుండు. దాని గురించి మేడం పార్టీ మారిందంటే మారింది, నువ్వు ఎట్లా మారినావు, ఆమె అట్లనే మారింది. దానికి నువ్వు ఏదో నువ్వు శుద్ధపూస అయినట్టు మాట్లాడితే ఎట్లా? కనీసము ఇంగిత జ్ఞానం కూడా లేకపోతే లేడీస్, మహిళ ఒక అధ్యక్షుడు, మహిళా ఎమ్మెల్యే, 5 సార్లు ఎమ్మెల్యే అయిన, 3 సార్లు మంత్రి చేసిన అటువంటి మనిషిని పట్టుకొని నువ్వు ఆమె నమ్ముకుంటే జూబ్లీ బస్ స్టాండ్లో అడగ, నువ్వు ఆమె లేకపోతే నువ్వేడున్నావు, నువ్వు జూబ్లీ బస్ స్టాండ్లో అడుక తింటుంటివి. అది తెలుసుకొని మాట్లాడాలని నేను సభాముఖంగా తెలియజేసుకుంటూ మేడాన్ని మళ్ళీ ఇంకోసారి మేడం అన్నమాట అసెంబ్లీలో వెనక్కి తీసుకోవాలని నేను ఈ మీడియా ద్వారా నేను కోరుకుంటున్నా. ఇదే రేవంత్ రెడ్డికి హెచ్చరిస్తున్నాం. జై తెలంగాణ, జై సబితమ్మ.
జరిగిన అసెంబ్లీ సమావేశంలో అందరూ సమావేశం, బడ్జెట్ సమావేశం కాకుండా ప్రత్యేకంగా సీఎం గారు, అదే ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క గారు ఇద్దరు కలిసి మేడం మీద ఖండించుకుంటా, మేడం మీద వాళ్ళు కాంట్రవర్షన్ చేసుకుంటా, అసలు ఎందుకు మేడం టార్గెట్ చేస్తారో మరి, వాళ్ళకి చేతగాకనా, రాజకీయం చేతగాకనా, లేకపోతే మేడం వస్తేనే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుందని అవకాశం కావాలనుకుంటే మేడాన్ని ఇబ్బంది పెడుతురా, మాకైతే అర్థమైతలేదు. ఇప్పుడు సీఎం గారు ఆయన పార్టీని మేడం గారు వద్దంటలేదు, ఆయన తీసుకొచ్చిందే మేడము, అది ఆయనే చెప్తుండు, అక్క తీసుకొస్తే నేను సీఎం నాయన. అటువంటి సీఎం ఈరోజు ఒక లేడీని, మహిళని పట్టుకొని నువ్వు ఒక ఆయన్నేమో ఏం ముఖం పెట్టుకొని అసెంబ్లీకి వచ్చినావు అంటాడు, ఒక ఆయన్నేమో నువ్వు చేసిన దొంగ చేతలు, రేపు కేటీఆర్ గిట నువ్వు గిట నమ్మొద్దు ఈ ఆడోళ్ళు అని అంటుండు. అంటే ఆడోళ్ళు లేకపోతే వీళ్ళు సీఎంలు అవుతురా, వీళ్ళు ఎమ్మెల్యేలు అవుతురా, మినిస్టర్లు అవుతురా? వీళ్ళందరూ చేసే అంటే లేడీస్కు ఇజ్జత్ లేదా? లేడీస్కు కనీసం ఓటు హక్కు ఉందా? లేడీస్నే ఇట్లా కించపరుస్తున్నారంటే ఈ సమాజం ఎక్కడ వెళ్తుంది? ఏం మాట్లాడుతున్నారు సీఎం గారు గిట? మాకేం అర్థమైంది? దీని మీద మేము ఖండిస్తున్నాం. ఖచ్చితంగా సీఎం క్షమాపణ చెప్పాలి మేడానికి అని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నిన్న జరిగిన అసెంబ్లీలో ఐదు సార్లు గెలిచిన సీనియర్ ఎమ్మెల్యే వ్యక్తిగతంగా దూషించడం రేవంత్ రెడ్డి గారికి చాలా పరిణామం కలుగుతుంది. ఇలాంటి మహిళలను చూడకుండా కూడా కించపరుచుకుంటూ, అవహేళన చేసుకుంటూ అసెంబ్లీల సాక్షిగా మాట్లాడడం చాలా తప్పు. రేవంత్ రెడ్డి గారు వెంటనే ఈ వెనుకకు తీసుకోవాలని నాదర్గుల్ బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాము. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని, భట్టి విక్రమార్క కూడా ఇటువంటి వ్యాఖ్యలను వెనుక తీసుకోవాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం. జై తెలంగాణ!